మీరు నమ్మినా నమ్మకపోయినా జూన్ 2వ వారంలో మిధునరాశి వారికి అన్ని శుభాలే. ఆ శివయ్య అనుగ్రహంతో వీరికి రాజయోగమే పట్టబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. జూన్ 2వ వారంలో మిధునరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఎటువంటి అదృష్టం అనేది వీరి జీవితంలో కలగబోతుంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు అయితే వీరు చూడబోతున్నారు, మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడండి. మిథున రాశి జ్యోతిష చక్రంలో 3వ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారు చక్కటి శారీరక నిర్మాణం, వయసు కనిపించలేని ఒక కళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చాలా చిన్న వారి వలె కనిపిస్తూ ఉంటారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఆదర్శముగా వీరి ఉండే వీరి భావాలు పలువురికి అయిష్టతను కూడా కలిగించే అవకాశాలు అయితే వీరి జీవితంలో మెండుగా కనిపిస్తున్నాయి. మిథున రాశికి చెందినటువంటి వారికి సమయంలో ఏ విధంగా కలిసి రాబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. మిథున రాశి వారికి సమయంలో మనోధైర్యంతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ఒత్తిడిని అధిగమిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగండి. బుద్ధిబలం చాలా చురుకుగా మీకు పనిచేస్తుంది. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. అధికారులు మీకు కొత్త బాధ్యతలను అప్పచెప్తారు. ఎన్ని ఆటంకాలు ఉన్నా సరే అనుకున్నది సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రారంభించిన పనులను పూర్తి చేస్తారు. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. అదృష్ట ప్రాప్తి కలుగుతుంది. మీకు ఈ సమయంలో అనుకూల ఫలితాలు అనేవి వస్తాయి. ఆర్థికంగా మీకు పర్వాలేదనిపిస్తుంది. అదృష్ట ప్రాప్తి కలుగుతుంది. ద్వాదశంలో అధిక గ్రహాలు అయితే ఉన్నాయండి. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు ఎంతగానో మేలును కలిగిస్తుంది. శుభ సమయం కనిపిస్తుంది. దైవబలం మిమ్మల్ని కాపాడుతుంది. ముఖ్యమైన వ్యవహారాలలో విజయసిద్ధి ఉంటుంది. ఆశించిన ఫలితాలు మీ సొంతం అవుతాయి. శ్రద్ధ తగ్గకుండా చూసుకోండి. ఆస్తి వృద్ధి చెందుతుంది. ప్రారంభించిన పనులను స్థిరచిత్తంతో పూర్తి చేయాలి. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా కాలాన్ని గడుపుతారు. బుద్ధిబలం బాగుంటుంది. కుటుంబ సహకారం ఉంటుంది. దృఢ సంకల్పాలు అయితే నెరవేరుతాయి. ఇష్టదైవ ఆరాధన మీకు ఎంతో శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహమే లేదు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ కాలం అంతా కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు కోరుకున్న జీవితాన్ని పొందుతారు. మీకు అనుకూలమైనటువంటి సమయంగా ఇది కనిపిస్తుంది. ఈ రాశి వారికి సమయంలో గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
mithuna రాశి వారికి ఈ నెల 1వ తేదీన కుజుడు మీ రాశి నుండి 10వ ఇల్లైన మీనరాశి నుండి 11వ ఇల్లైన మేషరాశిలోకి ప్రవేశించాడు. శుక్రుడు 12వ తేదీ వరకు కూడా 12వ ఇల్లైన వృషభ రాశిలో సంచరించి ఆ తర్వాత 1వ ఇల్లైన మిథున రాశిలోకి తన సంచారాన్ని కొనసాగిస్తాడు. బుధుడు ఈ నెల 14వ తేదీన మీ రాశికి 12వ ఇల్లైన వృషభ రాశి నుండి 1వ ఇల్లైన మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. మిథున రాశిలో 29వ తేదీ వరకు కూడా సంచారం చేసి ఆ తదుపరి 2వ ఇల్లైన కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ నెల 15వ తేదీ వరకు కూడా సూర్యుడు 12వ ఇల్లైన వృషభ రాశిలో సంచారం చేస్తాడు. ఆ తర్వాత తన సంచారాన్ని 1వ ఇల్లైన మిథున రాశిలోకి కొనసాగిస్తాడు. గురువు ఈ నెల అంతా కూడా తన సంచారాన్ని 12వ ఇల్లైన వృషభ రాశిలో కొనసాగిస్తాడు. శని 9వ ఇల్లైన కుంభరాశిలో, రాహు 10వ ఇల్లైన మీనరాశిలో మరియు కేతువు 4వ ఇల్లైన కన్యా రాశిలో తన సంచారాన్ని ఈ నెలంతా కూడా కొనసాగిస్తారు. ఈ సమయం అయితే వీరికి చాలా సాధారణంగా ఉంటుందండి. మీరు చేపట్టే ప్రతి పనిలోనూ కూడా అడ్డంకులు అయితే కలిగి ఉంటాయి మరియు మీరు ఆర్థికంగా కూడా కొంచెం కఠినమైనటువంటి నెల అని చెప్పవచ్చు. ఆరోగ్యపరంగా ఈ సమయంలో కొంచెం కష్టతరమైతే అవుతుంది. మీరు చేపట్టిన ప్రతి పని కూడా ఆలస్యం అవడమే కాకుండా మీకు అదనపు పనిభారం లేదా బాధ్యతలు ఉండడం చేత సహనాన్ని మీరు కోల్పోయే అవకాశం ఉంటుంది. మీ పై అధికారులతో మాట్లాడే సమయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారు మీ యొక్క మాటలను తప్పుగా అర్థం చేసుకోవచ్చు మరియు ఇది మీ యొక్క పనిలో సమస్యలను కలిగించవచ్చు. ఈ నెలలో మీరు కొంతకాలం సుదూర ప్రదేశంలో పని చేయాల్సి రావచ్చు. ద్వితీయార్థంలో కొంతమేరకు సమస్య తగ్గే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ఉద్యోగంలోని అనుకోని మార్పులు కూడా చోటు చేసుకోవచ్చు. కుటుంబం మరియు ఆరోగ్య సమస్యల కొరకు మీరు ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం అయితే ఈ సమయంలో కనిపిస్తుందండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సాధించడానికి సామరస్యంగా వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడే నిర్ణయాలను తీసుకుంటారు. వీళ్లలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా పోరాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరిలో ప్రతిఘటించే తత్వం కూడా అధికంగా ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ చిరకాలం వీరు ఎవరినీ నమ్మరు.
ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడులు చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షములా నడుచు వ్యవహారంలోని చక్కదిద్దుటకు వీరు తమ యొక్క చాతుర్యంతో సరిదిద్దుతారు. మిథున రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితోనూ వివాహము మరి ఒకరితోనూ వీరి జీవితంలో జరగవచ్చును. అయినప్పటికీ ఇటువంటి విషయాలు అనేవి ఎవరికీ తెలియకుండా వీరు జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకుంటా వెన్నతో పెట్టిన విద్య ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ మంచి చెడులను విమర్శించుట్లో కూడా వీరికి వీరే సాటి. ఈ రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకుంటారు. ఈ రాశి వారికి పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కని నైపుణ్యం ఉంటుంది. వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి విశ్వాసం అనేది ఎక్కువ. శుక్రదశ, శనిదశ యోగవంతమైన కాలము. ఈ దశలలో మంచి ఫలితాలు అనేవి వీరు సాధిస్తారు. మిథున రాశి వారు ఈ సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలను పాటించాలండి. మిథున రాశి వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలండి. మిథున రాశి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్ష, ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్ష, పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష ధరించడం చేత శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశికి చెందిన వారికి పసుపు, రంగు మరియు నీలం రంగులు కలిసి వచ్చే రంగులు. ఈ రంగుల వస్త్రాలు ధరించడం చేత వీరు మానసిక ప్రశాంతతని పొందుతారు. ఈ రాశి వారికి అదృష్టపు సంఖ్య 3 మరియు 7. మిథున రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు బుధవారంగా ఉంటుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచండి. అనుకూలమైన దాంపత్య జీవితం కొరకు మీ గదిని ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. శుభప్రదమైన మంగళవారం రోజున శ్రీ హనుమంతుల స్వామి వారికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతిరోజు లేదా మంగళవారం, శనివారాలు, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను, ఇతర హనుమాన్ మంత్రాలను, స్తోత్రాలను పఠించండి. మీ పనులలో ఆటంకాలు తొలగిపోవాలంటే నిత్యం వినాయకుడిని పూజించండి. వినాయకుడి మంత్రాలు, స్తోత్రాలు పఠించండి. మీ జీవితంలో అత్యుత్తమ ఫలితాన్ని పొందడానికి మీ స్తోమత ప్రకారం దాన ధర్మాలను చేయండి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.